శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఆరున శివరాత్రిలోపు కానీ లేదా శివరాత్రి రోజు అయినా సరే ఆవు కనిపిస్తే ఇలా చేయండి, మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శివరాత్రిలోపు ఆవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, ఇక మీ జీవితమే మారిపోతుంది. శివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినం. హిందువులు జరుపుకునే పవిత్రమైనటువంటి పండుగలలో ఈ మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాలలో మాఘమాసంలో మాఘ బహుళ చతుర్దశి రోజున, మరికొన్ని ప్రాంతాలలో పాల్గొన మాసంలో కృష్ణపక్షం చతుర్దశి తిథిన ఈ పండగని జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలతో సనాతుడైన శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడు అని భక్తులందరికీ నమ్మకం. ఈ జగత్తుని పాలించే ఈశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు ఈ మహాశివరాత్రి. నీలకంఠుడిగా, ఈశ్వరుడిగా, భోలాశంకరుడిగా, రాజేశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా భక్తులచే పిలవబడుతూ ఎన్నో పూజలని అందుకుంటున్నాడు. మహాశివరాత్రి నాడు జ్యోతిర్మయ రూపంలో, ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడు అని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వాన్నంతటిని దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అసలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగరణ చేసి మేలుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజు పద్నాలుగు లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలన్నీ బిల్వమూలంలో ఉంటాయి. అందుకని పవిత్రమైనటువంటి రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వపత్రాన్ని పరమేశ్వరునికి సమర్పించమని శాస్త్రాలు చెప్తున్నాయి. అనంతరం మహాశివరాత్రి నాడు ఈశ్వరుని ఆలయం దగ్గర జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు కలుగుతాయి అని వేద పండితులు చెప్తున్నారు. ఇది ఇలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం పైన పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి శివునితో అన్ని వ్రతాలలో ఉత్తమమైనటువంటి వ్రతం ఏది అని అడుగగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అన్ని వ్రతముల కన్నా ఉత్తమమైనది అని జవాబు ఇవ్వటంతో పాటు ఆ వ్రతం యొక్క విశేషాలను తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని మాఘ బహుళ చతుర్దశి రోజున మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసినా తెలియక చేసిన ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసినా యముని బారి నుండి తప్పించుకొని విముక్తిని పొందుతారు అని వివరించారు. మరి ఈ శివరాత్రిలోపు గాని లేదా శివరాత్రి రోజు అయినా సరే ఆవు కనిపిస్తే ఏం చేయాలో ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే ఆవుకి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉన్నది. అయితే ఇలాంటి ఆవు శివరాత్రిలోపు గాని లేదా శివరాత్రి రోజున అయినా సరే కనిపిస్తే ఈ ఒక్కటి తినిపించండి చాలు, మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక మీ జాతకమే మారిపోతుంది. మహాశివరాత్రిలోపు మీ ఇంటికి ఆవు వచ్చినా లేదా గుడికి వెళ్ళేటప్పుడు అక్కడ ఆవులు ఉన్నా వాటికి ఆకుకూరలని తినిపించండి. పాలకూర, తోటకూర, కొత్తిమీర వంటి ఆకుకూరలని ఆవుకి తినిపించటం వల్ల మంచి జరుగుతుంది. మీకు ఉన్నటువంటి కష్టాలు, ఆరోగ్య సమస్యలు, జాతక దోషాలు అన్నీ కూడా తీరిపోతాయి. ఆవుకి వీటిని తినిపిస్తే మీ మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మహాశివరాత్రిలోపు లేదా మహాశివరాత్రి నాడు ఆవు కనిపిస్తే వాటికి ఆకుకూరలని తినిపించండి. వీటితో పాటుగా ఇప్పుడు చెప్పుకోబోయే పదార్థాలు కూడా ఆవుకు తినిపిస్తే మీకు సిరి సంపదలు కలుగుతాయి, మీ ఆస్తి వృద్ధి చెందుతుంది. మరి ఆ పదార్థాలు ఏమిటో తెలుసుకుందాం. నానబెట్టినటువంటి గోధుమలని ఆవుకి తినిపిస్తే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, సమాజంలో మంచి పేరు వస్తుంది. నానబెట్టినటువంటి బొబ్బర్లను తినిపిస్తే ధనం బాగా వృద్ధి చెందుతుంది. ఐదు గంటల పాటు నానబెట్టిన ఉలవలను తినిపించటం వలన ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. గోమాతకు కొంచెం నీటితో కలిపి బియ్యం పిండిని తినిపిస్తే మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో ఎక్కువగా గొడవలు అవుతున్నాయి అనుకునేవారు ఇలా చేస్తే ఫలితం ఉంటుంది. ఐదు గంటల పాటు నానబెట్టిన కుసుమ గింజలను తినిపిస్తే మనస్సు, ఆత్మ పరిశుద్ధం అవుతుంది.
అలాగే నానబెట్టిన కందులను తినిపిస్తే కోపం అధికంగా ఉన్నవారు తగ్గించుకుంటారు. కొంచెం నీటితో కలిపి బెల్లం రాగి పిండిని తినిపిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టినటువంటి పెసర్లను తినిపిస్తే విద్య అభివృద్ధి జరుగుతుంది. నానబెట్టినటువంటి శనగలని గోమాతకు తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన అలవడుతుంది. బీట్రూట్ పాలకూరతో ఐశ్వర్యం ప్రాప్తిని పొందవచ్చు. క్యారెట్లను తినిపిస్తే వ్యాపారంలో వృద్ధిని సాధిస్తారు. ఉడికించినటువంటి బంగాళాదుంపలని ఆవుకి తినిపిస్తే నరఘోష నివారణ జరుగుతుంది. గోమాతకి టమాటాలని తినిపిస్తే వివాహం త్వరగా అవుతుందట. బయట కనిపించే ఆవులకు కానీ లేదంటే దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి కానీ గోవులకి మీరు టమాటాలని పెట్టవచ్చు. ఇలా ఆవుకి టమాటాలని పెట్టడం వలన త్వరలో చక్కటి వివాహ సంబంధం కుదురుతుంది. గోమాతకి దోసకాయలని తినిపిస్తే శత్రువుల బాధ తగ్గుతుంది. ఆవుకి ఈ ఆహార పదార్థాలు తినిపిస్తే అతి తొందరలోనే మీరు పడుతున్న బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఇలా చేయటం వల్ల మంచి ఫలితం, మంచి జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా శివరాత్రిలోపు కానీ లేదంటే శివరాత్రి రోజున అయినా సరే ఆవు కనిపిస్తే ఈ ఆహార పదార్థాలను తినిపించండి. మీ సమస్యలన్నింటినీ కూడా దూరం చేసుకుని ఆనందంగా సంతోషంగా జీవించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.